నమస్కారం, మీరు చూస్తున్నారు HN nine TV.
Kadapa జిల్లా బద్వేల్ మున్సిపాలిటీలోని శివానగర్కు చెందిన షరీఫ్ గతంలో వైసీపీలో కొన్ని సంవత్సరాలుగా కొనసాగించారు. అయితే శనివారం సాయంత్రం మాజీ శాసనసభ్యురాలు విజయమ్మ రితీష్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశంలో చేరారు. అదేవిధంగా షరీఫ్ మీడియాతో మాట్లాడుతూ వైసీపీ పార్టీలో రిస్క్ ఎక్కువగా ఉందని ఆయన తెలిపారు. ఇదే తరుణంలో మాజీ శాసనసభ్యులు విజయమ్మ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ ముస్లిం మైనారిటీలకు చేసిందేమీ లేదని ఆమె తెలిపారు. ఇదే సమయంలో అరవ శ్రీనివాస్ యాదవ్ తన స్వగృహంలోనే టీడీపీ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. ఈ సమావేశానికి Vengal Reddy, Big Boss, Kadapa parliament Telugu యువత ఉపాధ్యక్షుడు జహంగీర్ బాషా, తెలుగుదేశం స్టేట్ మహిళా అధ్యక్షురాలు ఝాన్సీ, అరవ శ్రీనివాసరెడ్డి, కృష్ణారెడ్డి, రామయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విసుగు చెంది తెలుగుదేశం పార్టీలో చేరాలని మా ఒక్క విజయమ్మ మాజీ ఎమ్మెల్యే పోయి మాట్లాడి ఆమె దగ్గర మన ముస్లింలకు కావాల్సిన ఏదన్నా చిన్న చిన్న సమస్యలే, ముస్లింలకు పెద్ద సమస్యలు ఏం లేవు కాబట్టి చిన్న సమస్యలు ఏమున్నా మీ కోరికలు మీ సమస్యలు ఏమన్నా ఉంటే నా వద్దకు తీసుకోనండి, నేను తీరుస్తానని చెప్పారు. అందుకోసము మేము మా సమస్యలు ఏమున్నా విజయమ్మక్క దగ్గరికి పోయి మనం తీర్చుకునేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరం మనము టీడీపీ పార్టీ బొజ్జ రోషన్న గారికి ఓటు వేసి గెలిపించి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు షరీఫ్ అన్న తెలుగుదేశం పార్టీలో చేరే సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా మేడం విజయమ్మ గారికి మరియు చైర్మన్ మాజీ చైర్మన్ పార్థసారథి గారికి, వెంగళరెడ్డి గారికి, ఝాన్సీ గారికి మరియు భూపాలరెడ్డి గారికి అందరికీ నా ధన్యవాదాలు. పిఆర్పి భాషా గారికి అందరికీ ఒకటే నేను చెప్పేది ఏమంటే మా వాళ్ళకు भाई हम हम सब सोच रहे हैं कि क्या करो चंद्रबाबू नायडू के हया में मुसलमान को कितना हमको डेवलप हुआ। हर गांव में एक शादी खाना बनाया चंद्रबाबू, जगन बनाया बनाया नहीं। हर मस्जिद को रमजान के महीने में दस हजार से बीस हजार तक सुन्ना मारने के लिए पैसे देता था चंद्रबाबू, जगन दिया दिया नहीं। हर भाई को बच्चे को शादी होने के साथ पचास हजार रुपये पैसे दिया, जगन दिया दिया नहीं। ये लास्ट में मैंने क्या किया दे दूं दे दूं बोलता है, दिया नहीं। और एक अमरावती में दस एकड़ जगह एक मस्जिद, बड़ी मस्जिद के लिए दस एकड़ जगह दिया। मुझे मानो दस एकड़ देखो दुनिया में कहाँ भी हम दे जाको तुम आलिशान मस्जिद कितनी बड़ी मस्जिद थी, आलिशान मस्जिद जो है उसका नमूना लेके आओ, उससे अच्छी मस्जिद मैं यहाँ बना दूं को बोला। लेकिन हमको इस जगह आने के बाद क्लोज कर डाला उसे।
ऐसा हज कमेटी एक हज हाउस बनाया। मुसलमान हज को जाने के लिए तकलीफ पड़ती है, बॉम्बे को जाकर को हैदराबाद में एक हज हाउस बनाया। उसके बाद सेपरेट होने के बाद हमारे आंध्रा में कड़पा में एक हज हाउस बनाया, विजयवाड़ा में एक हज हाउस बनाया। उसका हमारे मुसलमान शुक्रिया अदा करना। लेकिन हमें क्या करते हैं मुसलमान है, हमें सिक्सटी सेवेंटी परसेंट जगन को सपोर्ट करें। क्या करा जगन आप हमको?
ఈరోజు మీకు అందరికీ తెలిసిందే, ఒక తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే ముస్లిం సోదరులకు అన్నీ కూడా ఇవ్వడం జరిగేదంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే అని సగర్వంగా చెప్పుకుంటున్నా. మరి నేనైతే మిమ్మల్ని అందరినీ ఒక్క మాట అడుగుతున్నా, ఈ ఐదేళ్లలో మరి ముస్లిం సోదరులకు వైసీపీ వాళ్ళు ఏం పథకాలు ఇచ్చిండ్రు, మీకేం ఇచ్చిండ్రు అనేది నేను అడుగుతున్నా. ఏదైనా ఒక్కటి ఇచ్చింటే మాకు ఇచ్చినారమ్మా అని చెప్పండి. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఛాన్స్ ఇస్తే మీ అందరికి కూడా ఆకాశాన్ని కిందికి తీసుకొచ్చి చూపిస్తానని ఎన్నో మాటలు చెప్పి మభ్యపెట్టి వేపించుకున్నాడు. కానీ ముస్లిం మైనార్టీ వారికి ఏ విధమైన అంటే సహాయం చేయలేదు. బడుగు బలహీన వర్గాలకు కూడా ఎటువంటి సహాయ సహకారాలు అందించలేదని నేను మనసు కోరుకుంటున్నా. ఎందుకంటే మా తండ్రి గారు వీరారెడ్డి గారు ఉన్నప్పుడు కానీ మేమున్నప్పుడు కానీ ముస్లిం సోదరులకు ఎన్నో పథక ఇవి కూడా ఇవ్వడం జరిగింది. షాదీఖానాలు అయితేమి, వాటి షాదీఖానాకు స్థలం అయితేమి, మరి ముస్ వీళ్ళకు మసీదులకు అయితేమి, కాంపౌండ్ వాళ్ళు అయితేమి, తర్వాత ఇంకా అలా కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మరి ముస్లిం సోదరులకు తెలుగుదేశం గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళకు రంజాన్ తోఫీ అయితేమి, తర్వాత వాళ్ళ సా వాళ్ళు ముస్లిం మైనార్టీ వాళ్ళు సోదరు ఎవరికైనా పెళ్లి చేసుకోవాలంటే పెళ్లి కానుకగా డబ్బులు ఇచ్చేవారు. అదేవిధంగా వాళ్ళకు హజ్ యాత్రగా వెళ్ళాలంటే డబ్బులు ఇచ్చేవారు. వాళ్ళ పిల్లలు విదేశాల్లో కానీ చదువుకునేందుకు కూడా ఆర్థిక సహాయం అందించేవారు. కానీ ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, హజ్ యాత్ర పూర్తి లేకుండా మొన్న నేను ఎయిర్పోర్ట్కు పోతా, ఇదేంటంటే హజ్ హజ్ బిల్డింగ్ అమ్మా అన్నారు. ఏమంటే తాళాలు కూడా వేసేసినారమ్మా, ఇప్పుడు ఏమీ లేదు, పూర్తి మూసేసినారన్నారు. ఇంకా పోతే వాళ్లకు ముస్లిం మైనార్టీ తరఫున ఉన్న స్థలాలు కూడా కబ్జాలు చేసే చేశారు. మరి ఇవన్నీ కూడా చూస్తే మీ అందరికి కూడా అర్థమవుతుంది, ఈ గవర్నమెంట్ వచ్చింది కానీ వాళ్ళు వాళ్ళకున్న ఒకరిద్దరు నాయకులకు ఇసుక మాఫీ అయితేమి, తర్వాత మట్టి అయితేమి, వాళ్ళు దందాలు భూదందాలు చేసుకుంటున్నారు. కానీ మీలాంటి వారికి ఎటువంటి సహాయ సహకారాలు అందించలేదు. అదేవిధంగా మరి మొన్న రితేష్ కూడా చెప్పాడు, మైనార్టీ సోదరులు కూడా అడిగారు, మేము పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉందమ్మా, మాకు తప్పకుండా షాదీఖానా కావాలన్నారు. ఈసారి గవర్నమెంట్ వస్తానే తప్పకుండా మీకు షాదీఖానా ఇప్పిస్తామని మనసారా కోరుకుంటున్నా. మరి బాదుల్లా ఇప్పుడు మన మధ్యన లేడు, చనిపోయినాడు. ఈ మ మసీదుకు డబ్బులు కావాలంటే ముప్పై ఐదు లక్షలు నేను ఆర్థిక సహాయం చేసిన, వాళ్ళు ఏమడిగినా కూడా నేను సహాయం చేసిన. మరి ఈరోజు మీరు మా తండ్రి గారికి మా కుటుంబానికి ఏ విధంగా ఆదరాభిమానాలు చూపించారో ఇప్పుడు కూడా మీ అందరూ అదే ఆదరాభిమానాలు చేపిస్తే చూపిస్తే మీ అందరికీ అండాదండగా మేము మా కుటుంబం ఎల్లవేళ ముస్లిం సోదరులకి ఏమి ఏమి వచ్చినా కూడా మేము ఆదుకుంటామని సభాపూర్వకంగా మనవి చేసుకుంటూ, మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాదు ఇంకా ఎవరన్నా ఉంటే కూడా చెప్పి మీ అమూల్యమైన ఓట్లు సైకిల్ గుర్తుకు మన బొజ్జా రోషన్న గారిని క్యాండిడేట్గా పెట్టాం. మన తరపున సైకిల్ గుర్తుకేసి అత్యధిక మెజార్టీతో గెలుపొంది ఈసారి ఇందాక అసలు చెప్పారు లక్ష ఓట్ల మెజార్టీ అని, మరి మంచి మెజార్టీతో గెలుపొంది మన క్యాండిడేట్ మనం గెలిపించుకుంటే మనకు కూడా గర్వంగా రేపు చంద్రబాబు నాయుడు గారితో కూడా కొట్లాడి మనకి ఎన్ని ఎంత ఎన్ని నిధులు కావాలంటే కూడా బద్వేలు తెప్పించుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇంకొకటి కూడా మరి బిగ్ బాస్ గారు మరి అప్పుడు దీంట్లో మైనార్టీ డైరెక్టర్గా ఉన్నప్పుడు కూడా ముస్లిం సోదరి మనులకు వాళ్ళు ఆర్థికంగా బలోపేతం కావాలని మనమందరం కూడా ఆరు వందల కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మీ పోరుమామిళ్ళు అయితే మీ ఇవన్నీ కూడా తప్పకుండా మా వంతు సహాయం చేస్తామని కోరుకుంటూ మీరు ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు బాయి బాయిని చేతులు కలుపుకొని ఇక్కడనే కాదు పోరుమామిళ్ళు అయితే మీ కాసిన అయితే ఎక్కడున్నారా కూడా మైనార్టీ సోదరులందరినీ కలుపుకొని అమూల్యమైన ఓట్లు వేసి బొజ్జా రోషన్న గారిని సైకిల్ గుర్తుకేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా హృదయపూర్వక.
బద్వేల్ పులి, బద్వేల్ పులిగా గావించినటువంటి వీరారెడ్డి గారి నాయకత్వం మళ్ళీ రావాలి. ఆ నాయకత్వం ఒక్క నితీష్ రెడ్డి అన్నతోనే సాధ్యమవుతుందని కూడా నేను తెలుపుకుంటున్నాను. దానికోసం మనం చేయాల్సిన కృషి ఏమంటే, ఇక్కడున్న ఒక్కొక్క నాయకుడు, ఒక్కొక్క కార్యకర్త, ఒక్కొక్క సైనికుడి వలె అతను అంటున్నాడు సిద్ధమని, ఎస్ మేము సంసిద్ధమని ముందుకెళ్ళాలి. ఒక్కొక్క నాయకుడు వంద ఓట్లకు సమాధానం, ఒక్కొక్క కార్యకర్త వంద ఓట్లకు సమాధానం. మేమంతా కష్టపడి బద్వేల్లో లక్ష ఓట్ల మెజార్టీ లక్ష్యంగా మన మేడం విజయమ్మ గారు బలపరిచినటువంటి అభ్యర్థి బొజ్జా రోషన్న గారి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి వేయించి గెలిపించి శ్రీమతి విజయమ్మ మేడం గారికి బహుమతిగా ఇవ్వాలని ఇక్కడున్నటువంటి నాయకులకు కార్యకర్తలకు నేను మనవి చేసుకుంటున్నాను. కార్యకర్తలకు వెన్ను దండుగా అనుక్షణం నేను ఉన్నానంటూ భరోసా ఇచ్చే నితీష్ అన్న గారికి అలాగే మా అధినేత్రి విజయమ్మ గారికి వెంటబడి మేము ఎప్పుడూ ఉంటామని, వారి యొక్క అడుగుజాడలోనే వెళ్తామని, వారి యొక్క విజయమే మా విజయంగా భావించి పనిచేస్తామని కూడా సభాపూర్వకంగా నాయకులు కార్యకర్తల సాక్షిగా మేము కూడా తెలుపుకుంటున్నాము. ఇంత గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి మా అధినేత్రి విజయమ్మ మేడం గారికి, అలాగే సభ ఆసీనులైనటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం.